నేను అదే అంటున్నా, పని చేసుకోకపోతే ఎట్లా? వారం రోజుల నుంచి జ్వరం వస్తుందని చెప్పి సైలెంట్గా వండుకొని ఉంటే ఎట్లా?
నాకు పెళ్ళై సంవత్సరంలో పని ఎంతో పని చేసినట్టు ఫీల్ అవుతుంది. అదే తీసుకుంటా పెడతా, తీసుకుంటా పెడతా, నాకు ఏడ పని లేదు.
ఒక గ్లాస్ తీసుకుంటా అలా. ఇప్పుడు కూడా నేనే క్లీన్ చేసి ఒక్క స్పూన్ దొరకట్లేదు మాకు ఫీడింగ్ చేపిద్దామంటే.
అదే అన్ని తీసుకో ఇంట్లో పెట్టుకుంటున్నాము. నేను కూడా మాట్లాడతా, నాకు కూడా మాట్లాడతాయి.
ఏమైంది?
అనేసరికి ఎన్ని బాసాలు, ఏదో మన ఇంట్లో 100 మంది ఉన్నట్టు.
ఇద్దరు ఎందుకు ఇట్లా
అత్తమ్మకి చెప్తే మళ్ళీ పోయి అమ్మో అత్తమ్మకి చెప్పింది ఏదైనా అత్తమ్మకే చెప్తుంది అని అంట.
కాదు
ఆ మాట అంటే సైలెంట్గా ఉండనా నేను?
ఉంటుంది. మా మీరు వచ్చింది గొడవలు పెట్టుకొని మీరు దూరం అయ్యి మా అన్నదమ్ములను దూరం చేస్తాను కాదు.
ఒకరు చేసుకోవాలా?
కట్టపనికి దానికి దీనికి పంపితే అప్పుడు ఏర్పడుతుంది.
అంటే కాదు.
ఎవరైనా కష్టం వచ్చినా, జ్వరం వచ్చినా, దగ్గొచ్చినా, తుమ్మొచ్చినా, ప్రతి ఒక్కటి ఏది వచ్చినా సరే కానీ వాళ్ళని వేసుకోమంటారు. కానీ వాళ్ళు మాత్రం గింత కూడా సాయం చేయరు. మేము అట్లే ఉంటున్నామా?
Hello guys, welcome back to our channel super Ranjith. ఈరోజు అయితే నవ్యకు ఒక ప్రాంక్ చేద్దామంటుంది. ఏం ప్రాంక్ నవ్యక?
అయితే నాకు జ్వరం వచ్చింది కదా, జ్వరం వచ్చిందని అన్ని పనులు నువ్వే చేస్తున్నావు, అన్ని పనులు నేనే చేస్తున్నా అని నువ్వు నా మీద లొల్లి చేయు, నేను నీ మీద లొల్లి చేస్తా. అది మన ఇద్దరం కలిసి వాళ్ళ మీద చేద్దాం.
పోరా, మళ్ళీ నన్ను అందరు తిడతారు, మరి ఇట్లా మాట్లాడింది అట్లా మాట్లాడింది, మనిషిలో ఉన్నదే మాట్లాడింది అంటారు.
కాదు, మనం చెప్పుకోనే కదా చేసేది, మనకి ఏదో ఒకటి అంటాం కదా కావాలని, వాళ్ళకి తెలుసా?
ఇందులో అయితే మేము ఏమనుకున్నా కూడా అవన్నీ కల్పితాలే, కావాల్సుకొని అయితే మేము ఏమనుకోము. రంజిత్ అయితే పైన ఇప్పుడు జీవిత కథ స్టోరీ రాస్తుండు. బాగా ఏం చేస్తుండక్క?
బాగా పడుకున్నాడు.
సో ఇప్పుడు మేము ఒర్రే ఒర్రుడికి బాగా పడుకున్న లేచి రావాలి. సరే స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
చలో let's go.
పనంతా నేనే చేయాలి. మనిషిని అనుకుర్రో మిషన్ అనుకుర్రో.
ఏంటి చార్మి,
ఏమైంది అక్క?
పనంతా నేను వేయాలని అంటున్నావు కదా?
అవును, పనంతా నా మీద పడుతుంది కాబట్టి నేనే చేయాలని చెప్పి నేను ఏదో మాటలు మాట్లాడుకుంటున్నా. ఏమైంది ఇప్పుడు నవ్యక?
కాదు, పనంతా నేనే వేయాలంటే నేను చేసిందంతా ఎటు పోతుంది?
ఆ?
వారం రోజుల నుంచి చేస్తున్నావా చెప్పు.
వారం రోజుల నుంచి అంటే ఒకరోజు జ్వరం వస్తుంది, ఒకరోజు మంచిగా ఉంటున్నా, ఒకరోజు జ్వరం వస్తుంది, ఒకరోజు మంచిగా ఉంటున్నా. నైట్ నైట్ జ్వరం వస్తుంది. అది నువ్వు చూస్తున్నావా?
మరి నాకు కూడా వారం రోజుల నుంచి అప్పుడు జ్వరం వచ్చి నేను అడ్మిట్ అయినా కదా, అయినా కూడా నేను ఇంటికి వచ్చి నా పనులు నేను చేసుకోలేనా? ఇంట్లో పని ఏమైనా ఉంటే నేను చూసుకోలేనా?
చేసుకుంటున్నా. అగో నాకు నా కాళ్ళు చేతులు నడనీకి కూడా అత్తలేదు అట్లాంటి టైంలో.
నాకు బీపీ పోయింది, నాకు బీపీ పోయింది. బీపీ అయినా కూడా ఇంకా నేను చేసుకుంటున్నా. ఇంకా అరే పనులు చేసుకుంటే యాక్టివ్ అవుతారు, ఎంతసేపు సుస్థిగా వండుకుంటే అదే పోతా అని చెప్పి నేను చేసుకుంటున్నానా.
అదే నాకు కూడా అట్లనే అయింది.
మరి మరి నువ్వు అడ్మిట్ కాలే కదా, నీకు భువనేశ్వర్ సార్ ఇంజక్షన్ అది సెలైన్ లెక్కియలేడు కదా.
అర్థమైందా? నాకు తిరుగుడు సెలైన్ లెక్కియలేడు. ఎందుకంటే సూదిచ్చిండు, మొన్న ఒక రోజు సూదిచ్చిండు, నిన్న ఒక రోజు ఇచ్చిండు. ఆ,
ఒకవేళ ఎక్కువ ఎమర్జెన్సీ అయితే సెలైన్ లెక్కిస్తారు. సో నీకంటే ఎక్కువ ఎమర్జెన్సీ నాకు ఉంది, అయినా కూడా నేను లేచి పొద్దున చేసుకున్నా కదా పని.
నాకు నడనీకి ఓపిక లేనప్పుడు నేను ఎట్లా చేసుకుంటా?
నాకు నడుము, నాకు 5 మంత్స్ అవును, నాకు నడుములు పట్టుకున్నాయి డెలివరీ ప్రెగ్నెన్సీ టైంలో.
పనంతా నువ్వే చేసినట్టు ఫీల్ అవుతున్నావు. నాకు కూడా పట్టుకున్నాయి.
ఇప్పటికి నీకన్నా డబల్ పట్టుకున్నాయి నాకు, అయినా కూడా నేను చేసుకుంటలేనా ఇప్పుడు?
అగో చేసుకోవాలా, పని చేసుకోకపోతే ఎట్లా?
నేను అదే అంటున్నా, పని చేసుకోకపోతే ఎట్లా? వారం రోజుల నుంచి జ్వరం వస్తుందని చెప్పి సైలెంట్గా వండుకొని ఉంటే ఎట్లా అయితే చెప్పు.
నా పని నేను చేసుకుంటున్నా కదా.
ఏమైంది?
ఆ పనంతా ఒకతే చేస్తుందట, పని ఎవ్వరు చేయనట్టు, ఇక ఎవరికి పని రానట్టు. పెళ్లి కాకముందు నేను పని చేయలేను.
నవ్యక పెళ్ళి అవును
పెళ్ళై సంవత్సరం అవుతుంది అంతే. ఆ పెళ్ళై సంవత్సరంలో పని ఎంతో పని చేసినట్టు ఫీల్ అవుతుంది.
అవును చేసినా. ఇప్పుడు పెళ్లి కాక మా పెళ్లి కాక ముందు నువ్వు చేసినావు. అప్పుడు జ్వరం వచ్చినా ఏది వచ్చినా నువ్వు చేసినావు.
జ్వరం వస్తే అత్తమ్మ నాకు సహాయం చేసేది. అర్థమైందా? నాకు జ్వరం వస్తే నవ్య నువ్వు పడుకోయి నేను చేసుకుంటా అనేది. అట్లనే నువ్వు కూడా నీకు జ్వరం వచ్చినప్పుడు నేను చేస్తా కదా, అట్లనే నువ్వు కూడా అనుకున్నా.
అవును, కొన్నాను నేను అయినా కూడా నేను పాపకి ఏదైనా ఫీడింగ్ ఇచ్చిన బాటిల్ అయినా ఏదైనా నేను అట్లనే అలా సింక్లో పెట్టేయలేను కదా, గలీజ్గా మొత్తం సింక్ అంతా గలీజ్గా ఉంది కదా.
అదే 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 నేనే అల్లనే పెడతా. నాకు అల్ల అస్సలు
అవును.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు. ఎదురు.
ఏం పని ఉందని
ఏం పని కాదు బావా. అలా బోళ్ళు ఉన్నాయి, చాయ్ పాలయ్యి అవి ఇవి
నేనేమన్నా వృద్ధుడు?
ఆ చాయ్వి పాలవి నేనే కడుక్కుంటా, నేను చేసుకుంటాను ప్రతిదీ.
అల్లనే ఉన్నాయి.
ఎందుకంటే నాకు ఎంత నా ఎన్నో మాసిపోతుందని తెలుసు.
అంతే కదా, నీ పని నువ్వు చేసుకున్నప్పుడు నా పని నేను చేసుకుంటా. ఒకళ్ళ మీద అంతెందుకు పెడతా నేను?
అది చేయట్లేవనే చెప్తున్నా నవ్యక, నువ్వు చేయట్లేవు.
నవ్య నవ్య కుర్రకు
చిన్న చిన్న గ్లాసులు ఒక ఇంతకు ముందు 20 గ్లాసులు అట్లా లేకపోతున్నా మన ఇంట్లో, కానీ ఇప్పుడు వీళ్ళు వాటర్ తాగుతారు కాబట్టి 20 గ్లాసులు అందులోనే సింక్లా తాగిపిచ్చి అటే. నేను పాపకు ఒకటే గ్లాస్ తీసుకుంటా, అది కడుగుతా, మళ్ళీ నేను అదే పెడతా, అదే కడుగుతా.
అది అంతే.
కానీ అభినందన్కి తీసుకున్న గ్లాసులన్నీ అందులోనే, ఒక గ్లాస్ తీసుకుంటా అందులో.
అదే తీసుకుంటా పెడతా, తీసుకుంటా పెడతా, నాకు ఏడ పని లేదు.
ఇప్పుడు కూడా నేనే కిచెన్ నేను 100 సార్లు క్లీన్ చేయాల్సి వస్తుంది, 100 సార్లు అందులో మొత్తం ఈగలు అన్నీ వస్తున్నాయి.
ఆ, ఆ, అదే అదే.
ఎవరన్నా దీనికాడ లొల్లి
తెలుసు ఈయనకు తెలిసే నేను ఎంత నీట్గా ఎంత గలీజ్ ఉంచుతానని.
నీకు ఏ జ్వరం వచ్చిందా నీకు?
ఆ, జ్వరం వచ్చింది కాబట్టి
ఆ? జ్వరం చెప్పేది నువ్వు, జ్వరం వచ్చింది కదా, చేతనైనప్పుడు చేసుకో. ఆ? వాటి రోజు సైలెంట్గా ఉండు. జ్వరం వచ్చిందని గింతగానం ఎందుకు కొడుతున్నావు?
కాదు, నేనే చేసిన, నేనే చేస్తున్నాను.
ఇంతగానం వర్రిన దానివి పని చేసుకో, అర్థమైందా?
చేసుకుంటా బావా, చేసుకుంటా. కానీ నాకు జ్వరం వచ్చినా ఏదొచ్చినా నేను చేసుకుంటా. ఏదో చేస్తుంది కదా, జ్వరం వచ్చిందని చేస్తుంది కావచ్చు అని అనుకున్నా.
బావా ఇగో పని మొత్తము అంతా చేయి, నాతో పాటు కూర్చొని అంతా చేయని చెప్పి నేను ఎప్పుడు అనలే. ఏవైతే బాబుకు తినిపించినాయి కొన్ని కొన్ని ఉంటాయో వాళ్ళకి సంబంధించినవి అవన్నీ అప్పుడప్పుడు కడిగేసుకుంటే నెక్స్ట్ నేను వాడేటప్పుడు ఒక్కటి దొరకట్లేవు నాకు.
కాదు బావా, నా పిల్లలని ఇప్పుడు పాప పని చేసినప్పుడు నాయి నేను కడుక్కోనా?
ఒక్క గ్లాస్ దొరకట్లే.
గ్లాసులు అవి ఇవి అట్లనే ఉంచుతానా నేను?
కడగట్లేవనే కదా నేను చెప్తున్నా. చిన్న ఒక్క స్పూన్ దొరకట్లేదు మాకు ఫీడింగ్ చేపిద్దామంటే.
అదే అన్ని తీసుకో ఇంట్లో పెట్టుకుంటున్నా మొత్తం.
కనిపిస్తలే మళ్ళీ పెట్టుకున్నామేమో ఒకసారి చూసుకోవాలి లోపల పోయి.
చూసుకోపో మరి. చూడు ఎట్లా మాట్లాడుతుందో చూడు.
దీనికాడ నువ్వు తప్పుందా నీ దాంట్లో? ఆ?
తప్పు లేదని కాదు బావా,
తప్పున్నోళ్ళే ఒర్రుతారు, తప్పున్నోళ్ళే ఒర్రుతారు, మీరు సైలెంట్గా ఉండరు. గిదనికాడ లొల్లి పెట్టుకుంటే ఇజ్జత్ పోతుంది బయట చెప్తే.
తప్పని కాదు, తప్పు.
లొల్లి అని నీకు అనిపిస్తుంది బావా, కానీ మాకెట్లుంటది తెలుసా, నేను కరెక్ట్గా ఆమె చాలా ఏడుస్తుంది, పాప ఏడుస్తున్నప్పుడు నేను దన్నుమైన ఏదైనా గ్లాస్ అన్న ఏదైనా తీసుకొచ్చి ఆమెకు చేద్దాం అనుకుంటే ఏముండదు.
కాదు, దీనికంటే ఒర్రుకుంటారు వాళ్ళన్నా. మీరు ఒకరినొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చెప్పన్నా, అన్ని రోజులు మంచిగా ఉండయి.
ఏముండదు, అన్ని తీసుకొని దాచి పెట్టుకుంటున్నా.
ఒక రోజు నీకు ఇబ్బంది ఉంటుంది, ఒక రోజు నీకు ఇబ్బంది ఉంటుంది. ఆ? హలో, ఎక్కడున్నావురా? ఒకసారి కిందికి రా.
ఎప్పుడు చూసినా నేను మొన్నటి నుంచి చూస్తున్నా, వారం రోజుల నుంచి నేనే చేస్తున్నా నేనే చేస్తున్నా అన్నట్టే ఉంటుంది.
అరే నవ్య,
అవును, నేను ఎప్పుడు నేనే చేస్తున్నా నేనే చేస్తున్నా అని చెప్పి అనలే. చేసేవి కొన్ని అన్న.
అయ్యో
ఇప్పుడు ఎంత జ్వరం వచ్చినా బావా తింటాం కదా, అన్నం తింటాం,
ఉమ్.
నేను అన్నమన్నా తింటున్నా నానే,
వాష్రూమ్ కదా పోతాం, ఆ నుంచి ఏదైనా తింటాం కదా, కడుపులో పడేది ఇడ్లీ బిడ్లీ
అవి నేనే కడుక్కుంటా కదా, అవి ఏమన్నా తీసుకుపోయి అట్లనే పెడతానాడా?
ఏవైతే ఏవైతే అవి ఉంటాయి కదా చిన్న చిన్న ఆడ ఉగ్గుకు సంబంధించిన ఏమైనా సంబంధించిన ఉంటే ఆడ సింగుల్లో ఉంటున్నాయి.
ఎక్కువ
ఆడ ఈగలు వస్తున్నాయి తెలుసా, ఈగలు. నేను 100 సార్లు అడుగుతున్నా.
నవ్య, ఎక్కువ పని చేసినప్పుడు ఎవరికైనా అనిపిస్తుంది, మనము మనుషులం, అర్థమైందా? కానీ ఏంటిదంటే
అదే మరి నేను ఎక్కువ పని చేసినప్పుడు నేను అట్లనే అంటానా?
అనలేవే, కానీ అనకూర్రి, మీరు అనుకోకూర్రి.
మరి నువ్వు అది అర్థం చేసుకోవాలి కదా, అర్థం చేసుకోకుండా మాట్లాడితే నాకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
కొంతమంది బయట అనరు కానీ లోపల తిట్టుకునేటి చాలా తిట్టుకుంటారు. నేనేమో బయట పడి నేను తప్పులో పడిపోతా, అదొకటే ఉంది నాకు.
ఏమైంది?
బయట పడని కాదు చార్మి, నేను కూడా మాట్లాడతా, నాకు కూడా మాట్లాడితే అర్థమైందా?
ఏమైంది?
మాట్లాడు నవ్వాక మాట్లాడు మరి.
ఓయ్
నీకు జ్వరం వచ్చినప్పుడు నేను చేయనా?
మొత్తం అప్పుడు నేను చేసుకున్నా, నేను ఇట్లా మొత్తం గలీజ్గా పెట్టుకోలే కదా పాప తినిపించినప్పుడు.
అదే అదే గలీజ్గా పెడుతున్నా
ఏమైంది అంటున్నా నేను.
నోరైతే కంపరం కంపరం.
మొత్తం.
మొత్తం పనంతా నా మీదే పడుతుంది. ఇప్పుడు చిన్న చిన్న గ్లాసులు ఉంటాయి కదా, అభినందనకి అవి తాపిచ్చినాయి, ఉగ్గు చేసినాయి, అవి 2-3 గిన్నెలు అందులోనే వేస్తారు.
చా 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 చా.
అవన్నీ కడుక్కుంటే నాకు కొంచెం రిలీఫ్ ఉంటుంది కదా. పొద్దున్న లేచేసరికి ఎన్ని బాసనలు, ఏదో మన ఇంట్లో 100 మంది ఉన్నట్టు, పెళ్ళిళ్ళ అమ్ములు బాసనలు అన్నీ ఉంటున్నాయి.
మనం రంజిత్ పెళ్ళి, చార్మి పెళ్ళి కాకముందు ఎట్లా పొద్దుగాల తోముకునేటోళ్ళం, పొద్దుకి తోముకునేటోళ్ళం. ఇప్పుడు పొద్దుకి తోముకుంటలేం కాబట్టి పొద్దు నిన్ను బోలు పడకపోతే ఏం చెప్తే
అదే ఆ బాసనలన్నీ ఎందుకు అవుతున్నాయి తెలుసా, ఎందుకు అవుతున్నాయి తెలుసా?
ఎట్లా పడాయి? ఇప్పుడు మళ్ళీ నైట్ అన్నం పెట్టిన బాసనలు ఎవరికి పోతాయి?
ఒక నిమిషం. ఇప్పుడు అభినందనకు సంబంధించినవి 3 ఉన్నాయి గిన్నెలు. అవి గిన్నెలు అట్లనే చేసి అట్లనే పడేస్తారు. సరే ఒకటి నీళ్ళనే పోయాలిగా, నీళ్ళు ఉండే ఎండిపోయి ఉండే అవి. అది గీకడానికి నాకు గంట చేయి నొప్పి నాది. రాత్రి డైలీ నేను ఏమంటా, నాకు కాలు నొస్తుంది కాలు నొస్తుంది అనుకుంటుంటా కదా.
ఇప్పుడు కాదు, దానికి మెల్లగా చెప్తే అయిపోతుంది కదా.
నేను అసలు నవ్యకను ఒక్క మాట అనలే. నాకు ఏదో బాధ అనిపించి నేను ఆడ నేను బియ్యం ఇట్లా చదువుకుండా నేను అనుకున్నా మొత్తం బాధ అంతా నా మీద పడుతుంది అని చెప్పి నాకు బాధ అనిపించి నేను
ఏమైంది కాదు ఇప్పుడు ఒర్రుడు ఎందుకు వస్తుంది కదా చెప్పు. ఏం పని?
కాదు, వినిపించేటట్టు
అనుకుంటా.
ఆగు ఆగు.
అంటే అది అర్థం కాదా మనకు?
ఏం పని ఏం పని పడుతుంది నీ మీద?
అంటే నువ్వు చూస్తలేవా మార్నింగ్?
ఏం పని పడుతుంది?
చూడట్లేవా? పొద్దున్న చేసి
పొద్దున్న నుంచి ఏం చేసినావు చెప్పు నువ్వు? ఏం చేసినావు చెప్పు.
ఇంట్లో పని అంత ఎవరు చేస్తున్నారు? ఏం చేస్తున్నా కానీ
ఇప్పుడు ఎవరైనా ఇంట్లో పని ఓలైనా చేసుకునేది ఆడపిల్లని పెళ్ళయిందంటే.
ఇంట్లో పని ఆగదినా కాదు, ఇంట్లో పని గిడినే ఇంట్లో పని ఎంత ఉన్నది?
పెళ్ళయింది అంటే చేసుకుంటారు.
పొద్దున్న ఎత్తున్నావు, ఆకిలి ఉడుతున్నావు, బోళ్ళు తోముతున్నావు, అన్నం కూర వండుతున్నావు. అప్పటి మందం పొద్దులైతే గంతకు మించి ఏం లేదు పని. ఇప్పుడు సాయంత్రం అయిందంటే ఆగో, సాయంత్రం అయిందంటే అన్నం ఉందో లేదా అని చెప్పి చూసుకుంటారు, అన్నం ఒకటి వండుతారు, కూర ఉంటే కూర, లేకపోతే కూర కూడా వండుతారు.
మన మన
అంతకుమించి ఏం పని?
బోళ్ళన్న తోముతున్నామా?
అంటే లేట్గా 8 గంటలకు లేచి బయట ఆకిలి ఊపితే మంచిగా ఉంటుందా?
ఎందుకు ఊపుతావు అట్లా?
మరి అందుకే కదా పొద్దంతా నాకే పడుతుంది కదా.
ఆ? ఏమన్నా నువ్వు కట్టెలు కొట్టబోతున్నావా?
కట్టెలు కొట్టినా కొట్టక నేను అవన్నీ అంటలేను.
పొలం పనికి పోతున్నావా?
నేను ఒకటే ఏమంటున్నా అంటే ఏదున్నా కిచెన్ కొంచెం నీట్గా పెట్టుకుంటా, జర నెక్స్ట్ వాడేటోళ్ళకు కూడా జర మంచిగా ఉంటుంది.
అది మెల్లగా చెప్పని ఉంటివే, నువ్వు గునుగుడు ఎందుకు పెట్టుకుంటున్నావు? కాదు వదినా, ఇదే మా నాన్న, నువ్వు పోయి అమ్మకి చెప్పాలా? ఇద్దరు ఎందుకు ఇట్లా?
అత్తమ్మకి చెప్తే మళ్ళీ పోయి అమ్మో అత్తమ్మకి చెప్పింది ఏదైనా అత్తమ్మకే చెప్తుంది అని అంటారు.
కాదే,
ముఖం
చెప్పాలి, అత్తమ్మ
ఒకటిను
పట్టుకొని అడగాలి
చెప్పాలి.
గిటిను ఒకటిను, నీకు ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు నువ్వు పోవాలా అమ్మ దగ్గరకు పోయి, అత్తమ్మ నాకు ఇట్లా డిస్టర్బెన్స్ ఉన్నది, అక్కకి చెప్ప అత్తమ్మ అని చెప్ప అంటే అమ్మ పోయి చెప్తుంది.
ఏదైనా కానీ.
నీకు కూడా ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే చార్మి వల్ల నాకు ఇట్లా డిస్టర్బెన్స్ ఉంది అత్తమ్మ, ఆ చార్మికి చెప్ప అంటే చెప్తుంది. మీ ఇద్దరికి చిన్న కాడ ఎందుకు, చిన్నదాని కాడ ఎందుకు కోరుకుంటారు?
చిన్నదా, దానివల్ల ఇన్ఫెక్షన్ లేదు చెప్పు.
అదే చెప్పు అంటున్నా కదా.
నేను చెప్తే కూడా తప్పు అయిపోతుంది తెలుసా, ఇదే చేస్తుందేమో అని చెప్పి అందుకనే గునుక్కుంటున్నా.
నా గునుగుడు ఎందుకే? నువ్వు గునుగకు. నేను ఏం చెప్తున్నా చార్మి, ఒకటి నువ్వు గునుగుడు గినుగుడు ఏం పెట్టకు.
తప్పు అయిపోయింది. గుణిగి నా వెనక వినేసరికి ఇప్పుడు నేను తప్పులో పడిపోయినా, అక్కడ కరెక్ట్ అయిపోయాను.
నువ్వు గునుగుడు పెట్టదే పిచ్చిదానా, గునుగుడు ఎంతైనా తప్పే. నువ్వు గునుగుడు అనేది పెట్టకు. ఏదైనా ఉంటే పోయి అమ్మకి చెప్పు, నీకు కూడా ఏదైనా ఉంటే పోయి అమ్మకి చెప్పు. మీ ఇద్దరు ఇట్లా ఒరుకునుడు తప్పు.
పని ఎక్కువైనప్పుడు నేను కూడా అట్లనే అంటున్నా, అమ్మో నాకు పని ఎక్కువైంది నేను పని చేసినా అని అంటున్నా.
మీ ఇద్దరు ఇగో ఆగోదినా,
అదే అంటున్నా, నువ్వు మనసులో
ఇక
ఒర్రకావు.
అనుకుంటావేమో వస్తున్నావు ఎక్క, కానీ బయటికి అన్నావు, కానీ నేను
ఇన్ని రోజులు ఎట్లున్నారో
నా ఫోన్ తీసి ఎవరన్నా.
బయటికి ఇట్లా.
ఉన్నది కానీ ఉన్నది కానీ
ఇగో చెప్పన్నా, మీరు ఏది మనసులో పెట్టుకోకూరు. ఏదన్నా ఉంటే మేము అందరం అర్థం చేసుకునేటోళ్ళము. రంజిత్ గడైనా గణేష్ గడైనా నాకైనా లేకపోతే అమ్మకి చెప్పుర్రు.
కాదు
మీరు పని ఉన్నప్పుడు ఎందుకు
వీళ్ళు
కాదు బావా, పని
భయపడతారు? పనికి భయపడతారా?
కాదమ్మా, చిన్న పని కాడ వదిన ఆగు.
ఎక్కువైనప్పుడు నాకెందుకు పని కాడక పని ఎంతటిది ఏమైంది ఏమైంది?
నువ్వు ఎందుకు గుర్తున్నావు ఇప్పుడు?
చిన్న పని కాడ వీళ్ళు కట్టెలు కొట్టబోతుర్రా, పొలం పనికి పోతుర్రా, లేదా వడ్లు ఎక్కబోతుర్రా, నాటే పోతుర్రా, చిన్న పని కాడ లొల్లి పెట్టుకుంటుర్రు.
కాదత్తమ్మ, నాకు జ్వరం వచ్చినప్పుడు చార్మి రాకముందు నాకు జ్వరం వస్తే నువ్వు ఏమందుంటివి? పండుకో నవ్యా నేను చేసి పెడతా అని అంటావు. ఇప్పుడు నువ్వు చార్మి వచ్చింది, ఇప్పుడు నువ్వు చేస్తావా? చార్మి ఉన్నది కదా అన్నట్టు నువ్వు వదిలేస్తావు. నాకు జ్వరం వచ్చింది కాబట్టి చార్మి చేస్తుందని నేను సైలెంట్గా ఉన్నా.
నీకు జ్వరం వచ్చినప్పుడు అది
అత్తమ్మ నేనేం
చార్మి నువ్వు చేస్తే నీ పనా?
చేయాలా, దానికి జ్వరం వచ్చినప్పుడు నువ్వు చేయాలి.
ఎప్పటికీ ఏమంటలే అత్తమ్మ.
ఒకళ్ళు ఒకళ్ళు చేసుకుంటేనే కదా మరి
ఇప్పుడు ఏవైతే
అట్లా కాదు, గునుగుతుంది.
ఇల్లు గడిచేది.
ఒక్క నిమిషం నవ్యాక, ఏవైతే ఉగ్గు చేస్తారు కదా, ఒక 3 గిన్నెలు 4 గిన్నెలలో ఉగ్గు చేసేస్తారు, సింకులు అట్లనే పెట్టేస్తారు.
4-5 గిన్నెలలో చేస్తాను, నాకేం బాధ అత్తమ్మ.
మరి చూపెట్టాలా గిన్నెలు ఏమేమి కడిగినందుకుంటాయో?
ఒక్కసారి వేసుకుంటే నేను పొద్దుకే దాకా అదే వాడతా.
నేను లేదు లేదు
కాదమ్మా, వీళ్ళు అందరి లెక్క ఆగు, అందరు లెక్క పనికి పంపితే మంచి. వాళ్ళు పొద్దుల పోయి ఐదెంగా లేచి ఇంటి పని అంతా చేసుకొని, ఆయే పొద్దుల పోయి పొద్దుల లేచి ఇంటి పని అంతా చేసుకొని 6 ఏడంగా పోతే వాళ్ళు మళ్ళీ సాయంత్రం 6 వస్తారు.
ఇప్పుడు కాదు బేబీ.
అట్లా పనికి పంపిస్తే వీళ్ళకి ఏర్పడుతుంది.
ఇప్పుడు ఇంటికాడ పని కానీ ఇల్లు పెట్టుకుంటారు ఇద్దరు కూడా.
దేనికని లొల్లి పెట్టుకుంటారు కదా.
అత్తమ్మ లొల్లి లొల్లి కాదు
కాదత్తమ్మ, బియ్యం చేసుకుంటా పనంతా నా మీదనే పడుతుంది అది ఇది అనుకుంటా అంటే నాకేమనిపిస్తుంది?
మరి కట్ట పని పోతారు ఇద్దరు కూడా, కట్ట పని కోరు. ఇంటికాడ పని నేను చేస్తా కానీ కట్ట పని కోరు.
మీరు వచ్చింది ఇగో మీరు అనే ఒకటిను, నువ్వైనా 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 మీ ఇద్దరు వచ్చింది కాదు.
అత్తమ్మ, నేను కూడా మొత్తం అన్నా. ఇగో కొన్ని కొన్ని గిన్నెలు ఆడు ఉన్నాయి. ఎప్పటి అప్పుడు జ్వరం వచ్చినా కూడా. ఆ, అరే నువ్వు మొత్తం నన్ను మాట్లాడేవు ఎందుకు తప్ప మళ్ళీ నాదే పడేస్తావు.
తప్పు నీదైనా ఓలేనా ఒకటి నువ్వు, మీ ఇద్దరు వచ్చింది చిన్నదాని
మరి
అమ్మో అమ్మో అమ్మో, మా బంగారు తల్లి చార్మిక.
కాడ పెద్ద కాడ లొల్లి పెట్టుకోవడం కాదు. మీరు ఏది ఉన్నా కానీ అమ్మకి చెప్పాలా, అమ్మకి చెప్తే అమ్మ సాల్వ్ చేస్తుంది. మీరు వచ్చింది గొడవలు పెట్టుకొని మీరు దూరం అయ్యి మా అన్నదమ్ములను దూరం చేస్తాను కాదు. మీరు మంచిగా ఉండి మమ్మల్ని మంచిగా ఉంచుతానికి అంతేగాని మీ పిల్లల ముంగడ ఇట్లా లొల్లి, వీళ్ళు చిన్న పిల్లలు కదా, ఇప్పుడు మైండ్ షార్ప్ ఉంటుంది అది.
మిమ్మల్ని చూసి పిల్లలు నేర్చుకోవాలి, అర్థమైంది? వాళ్ళకు ప్రేమ గుణం నేర్పురి. మొత్తం సైకో గుణం ఉన్నట్టుంది మీకు.
అవురా, చిన్న పిల్లలది మైండ్ షార్ప్ ఉంటుంది.
సైకో గుణం అని కాదు బావా, మాట అంటే సైలెంట్గా ఉండన్నా నేను.
మాట అంటే చెప్పాలి, పెద్దోళ్ళు ఉన్నారు కదా, మీరు మీరు ఎందుకు కొనుక్కుంటారు, మేము ఉన్నాం కదా.
కాదు ఏమన్నా కాదే, ఏమన్నా అంటే చార్మి ఏమన్నా అంటే నాకు చెప్పు, అదేమన్నా అంటే నాకు చెప్పురుగా, నాకు చెప్పి చూడుండ్రి ఏ మాట.
నేను డైరెక్ట్ కూడా ఏమన్నా అత్త, సరే నేను గునుక్కుంటున్నా, సరే నాదేదో గాచారం అదే
ఆ? మీరు మీరు ఎందుకు లొల్లి పెట్టుకుంటారు?
అత్తమ్మ అట్లా గునితే ఎవరికైనా ఏమనిపిస్తుంది?
నేను గునుక్కుంటున్నా.
గునిగితే నాకు చెప్పే.
డైరెక్ట్ అత్తమ్మ పోయి చెప్పేది ఉండే, అత్తమ్మ వచ్చి మాట్లాడుతుండే కదా నవ్యక.
ఎందుకు చార్మి అట్లా గునుగుతున్నావు అని అడిగితే, పనంతా నా మీదనే పడుతుంది, పనంతా నేను ఒక్కనే ఎత్తున్నా వారం రోజుల నుంచి అని అంటే, జ్వరం వచ్చింది కాబట్టి ఎత్తున్నా, జ్వరం రాకపోతే నేను చేసుకోనా?
అది చేస్తుంది, బాగా చేస్తుంది, చూస్తున్నా పని ఈ పని చేస్తుంది, నేను చేసిన కాడికి నేను చేస్తున్నా, అది చేసిన కాడికి చేస్తున్నా, దానికి ఎక్కువ తగులుతుంది పని తగులుతుంది.
ఇగో పిల్లల కాడ ఎప్పుడైనా ఒకటి అమ్మ
కానీ ఇగో చేసిన ఫలితం చూసుకో, దక్కించుకోవాలి.
అత్తమ్మ ఇగో ఒకటి అత్తమ్మ, నాకేందంటే గిన్నెలు పాపకి సడన్ గా ఇప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు నేను ఆడ చేస్తే ఒక్క స్పూన్ దొరకదు, అన్న సింక్లో పడేసి ఉండే.
చేసిన చేసిన అంటే ఏమనిపిస్తుంది? అత్తమ్మ అన్ని స్పూన్లన్నీ తీసుకొని ఇంట్లోనా ఎన్నో ఎన్నో దాచి పెట్టుకుంటున్నావు కదా.
అవో సరే ఈసారి నుంచి అట్లనే అయినప్పుడు నేను ఆడ తీసుకొచ్చి చూపిస్తా అత్తమ్మ.
కాదు మరి స్పూన్లన్నీ అయిపోయినాయి అంటే నేను ఏం చేస్తా అవి?
అంటే కడిగి పెడతలేవు, వెంట వెంటనే ఎక్కడ ఎక్కడ పెడుతున్నావు అని అంటుంది.
ఇగో నేను ఇప్పుడు ప్రొద్దున ఉగ్గు చేస్తే మధ్యాహ్నం సాయంత్రం దాకా అదే వాడతా, మళ్ళీ నైట్ ఒకటేసారి చేస్తా నేను.
మరి డైలీ మరి మూడు గిన్నెలు ఉగ్గు ఎవరు చెప్పి చేసుకుంటారు? మళ్ళీ నీ పాపకు ఒకటేసారి, నీ పాపకి ఎప్పుడప్పుడు, నేనైతే ఎప్పుడప్పుడు చేసుకుంటా పాపకి.
నేను ఎనీ టైం నేను ఒక్కసారి చేస్తే పొద్దు.
నవ్యాక మొత్తం ఒకటేసారి చేసుకుంటా, మళ్ళీ నేను చూడ.
నీకు ఇలా చూస్తే కోపం వస్తుంది నాకు.
కానీ అందులో మాత్రం మూడు నాలుగు గిన్నెలు ఉంటున్నాయి, స్పూన్లు ఉంటున్నాయి, గ్లాసులు ఉంటున్నాయి,
రెండు
నాడు నువ్వు బియ్యం జరుగు
అన్నీ ఉంటున్నాయి.
ఒక
అయితే అయిపోయి
బయట నువ్వు ఏదైనా ఉంటే అమ్మకి ఎప్పుడు కానీ మీరు
బాత్రూమ్ ఉంటుంది.
నాకు చెప్పుండ్రే, ఏ మాట ఉన్నా నాకు చెప్పుర్రు.
ఇట్లా చీటింగ్ మాటి గొడవ పెట్టకు.
కానీ
వీళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వీళ్ళ మైండ్ షార్ప్ ఉంటుంది.
అసలు
మీరు ఏది దొరికితే వాళ్ళు అదే నేర్చుకుంటారు.
మీరు అక్క ఎల్ల లెక్క కూడా ఉండండి, ఒక అక్క ఎల్ల లెక్క కూడా
పిల్లల దగ్గర మంచిగా మాట్లాడాలి.
అసలు మీ ఇద్దరు మాట్లాడే హక్కు లేదు.
ఉండాలి, ఇట్లా చేయద్దు తెలుసా?
ఏదన్నా ఉంటే అలా పెద్దలు ఉన్నారు, మాకు ఎప్పుర్రి మేము చూసుకుంటాం. ఇది ఇబ్బంది అవుతుందా చెప్పు, చెయ్యకు, నెక్స్ట్ రోజు చేసుకో.
నీ కూడా అంత ఇబ్బంది అయితే నా కాళ్ళు చేతులు గుంజుతున్నాయి, నా కాళ్ళు నొత్తున్నాయి బేబీ నువ్వన్నీ చెయ్యి అంటే మేము చేస్తాం, మేము సాయం చేస్తాం కదా.
ఒక్కరోజు చేయకపోతే ఏమి ఇబ్బంది లేదు.
ఇప్పటికి ఎన్ని చేసినామో చూసినావు కదా, చెప్పాలా మాకు. ఈ చిన్నదానికాడ ఎందుకు గునుగుడు ఎందుకు నువ్వు?
చెప్పు చెప్పు, ఏమన్నా ఇబ్బంది అయితే నాకు చెప్పు, నేను చూసుకుంటా. కానీ
నువ్వెంత ఇగో గిజ్జ ఒకటి నువ్వెంత పని చేసినా కానీ గునుగుడు బినుగుడు పెట్టినావు అనుకో, ఆ పని అంతా నాశనం అయింది.
అత్తమ్మ మొత్తం
అయిపోతుంది. ఎందుకంటే నువ్వు పని అంతా చేసి లాభం ఉండదు.
ఇప్పుడు చేసిన ఫలితం ఉండదు. మనం చేసి అంటాం చూడు, చేసిన ఫలితం ఏడుంటుంది ఇక. ఇప్పుడు చేతి వంటివి దాని కడుపులో సుఖ చేసింది అన్నది అన్న ఒకటి మధ్యలో పడుతుందిగా, ఇన్ని రోజులు చేసింది అన్నది అది అలాగే ఉంచుకుంటుంది, ఉంచుకోదు. కాబట్టి చెయ్యొద్దు అనద్దు. చేసే ఇప్పుడు నీకు పని హుషారు ఉండదు అనుకో, అది చేస్తుంది, గట్ల అనుకోవాలా.
నాకు బాగాలేనప్పుడు కూడా నేను పాపకు సంబంధించినవి ఏవైతే ఉంటాయో అవి నేను కడిగేసుకుంటాను.
కాదే నువ్వు
ఎట్లా పెట్టాలి, ఎందుకంటే నాకు భయం మళ్ళీ నా వెనక ఏం మాట్లాడుకుంటారు అని చెప్పి.
కాదత్తమ్మా, నేను ఎక్కడ పెట్టినా అని అల్లనే పెట్టింది అల్లనే పెట్టింది అంటే నేను ఏం పెట్టినా?
అవును, పెట్టినావు కాబట్టి చెప్తున్నావు
కడిగేసిన కదా నేను.
ఇగో వదిన
కదా.
కడిగేసింది చూస్తుందిగా.
వదిన ఇగో నువ్వు ఆ పెట్టినావు పెట్టలేవు కానీ నువ్వు పెట్టకు నువ్వు పెట్టకు, ఇద్దరు ఓళ్ళు వంట రూమ్లో ఒక్క సామాను పెట్టకు. ఇప్పుడు మీ అందరం నిన్నే అంటే నీకు కోపం వస్తుంది, కానీ అట్లా నువ్వు కోపడకు, ఎందుకంటే నేను సరిదిద్దుతున్నాం, నీకు చెప్తున్నాం అర్థమయ్యేటట్టు, సరేనా?
సరిదిద్దితే నేనేం తప్పు మాట్లాడట్లేను కదా.
నువ్వు తప్పే మాట్లాడతలే, నువ్వు తప్పు మాట్లాడతలే, నువ్వు తప్పు మాట్లాడతలే, మీ ఇద్దరు రైటే ఉన్నారు. ఆ గిన్నెలు పెట్టినా కానీ ఈగలు దోమలు ఆగితే మళ్ళీ పిల్లలకే కొడతాయి, ఎఫెక్ట్ అవుతుంది. మళ్ళీ దవాఖాన పని మనమే తిరగాల. నువ్వేం చేయకు నువ్వేం చేయకు, ఇద్దరు మంచిగా ఉండుర్రి. నీకు పానం ముసలు లేనప్పుడు నువ్వు చేయాలా, నీకు పానం ముసలు లేనప్పుడు వైన చేయాలా, అంతేనా?
అంతే.
అంతకు మించి నీకు ఏం చెప్తున్నా, నీకు ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే అమ్మకి చెప్పు.
ఒకళ్ళకి పని హుషారు లేనప్పుడు ఒకళ్ళు, మీ ఇద్దరికి హుషారు లేనప్పుడు నేను చేస్తా. గట్ల నాకు లేనప్పుడు మీరు చేయాలా, మీకు లేనప్పుడు నేను చేస్తా, ఒకళ్ళు ఒకళ్ళు చేసుకోవాలా.
కట్ట పనికి దానికి దీనికి పంపితే అప్పుడు ఏర్పడుతుంది. పొద్దంతా పొద్దులు ఇక్కడ వేసి పొద్దంతా అక్కడ వేసి వచ్చి మళ్ళీ ఇక్కడ నైట్ ఇక్కడ వేస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇంటి పక్క వాళ్ళు ఎట్లుంటారు, మీరు ఎట్లుంటారు. వాళ్ళు పొద్దున్న లేచి పనికి పోయి నైట్ వచ్చిర్రు, నైట్ వచ్చినా కానీ భర్త కాడ అక్కడ అత్తమ్మ కాడ ప్రతీది సేవ అంటే చిన్న సేవ చేయరు.
పెద్ద ఊరోళ్ళు ఆగురా, ఊరోళ్ళు
ఆమా చిన్న సేవ చేయరు. అలాంటిది మేము మిమ్మల్ని మిద్దెలలో ఉంచుతున్నాం. మేము ఏదైనా కష్టం వచ్చినా కానీ మీకు అయ్యో చేతులు గుంజుతున్నాయి కాళ్ళు గుంజుతున్నాయి అన్నా కానీ మేము ఎంతో అయ్యో మా భార్యకు ఇట్లా ఉన్నది అని చెప్పి మేము ముంగట పడి మేము చేసుకుంటున్నాం. కానీ వాళ్ళు అట్లా చేయరు తెలుసా.
నానే నానే కాదు,
ఎవరైనా కష్టం వచ్చినా జ్వరం వచ్చినా దగ్గొచ్చినా తుమ్మచ్చినా ప్రతి ఒక్కటి ఏది వచ్చినా సరే కానీ వాళ్ళని వేసుకోమంటారు. కానీ వాళ్ళు మాత్రం గింత కూడా సాయం చేయరు. మేము అట్లే ఉంటున్నామా? మీకు సాయం చేస్తున్నాం, అది గుర్తుంచుకోరు. నువ్వైనా మంచిగా ఉండి మీ ఇద్దరు మంచిగా పని చేసుకోరు. స్టోరీ రాసుకుని నచ్చిన నేను.
ఊళ్ళే నాని, ఊళ్ళే కోట్లు కోట్లు లక్షలు లక్షలు ఉన్నా కానీ నడసరి పని పోతురు పొద్దుగాలు ఎత్తే ఈ మూడిద్దరు పని కూడా కొట్లాడుకుంటారా అని
ఏడిపోతున్నావు మధ్యలో ఇడిచిపెట్టి బేబీ.
ఇది ఏమున్నా నీ గిదని కాడ ఈ ఒర్రుకొని మళ్ళీ పిలుతున్నావా అని స్టోర్ రాసుకొని.
కొట్లాడుకోవద్దు. కాదు, ఇది నిచ్చెన ఎక్కినట్టు ఎక్కుతుంది ఏంది? ఇక్కడ మీద దాకా ఎక్కుతుంది, ఎవట్లు ఎక్కుతుంది చూడు, ఇట్లా ఎక్కుతుంది ఏంది? మొత్తం కాళ్ళు అట్టిగా అట్లనే పెడుతుంది.
బేబీ నువ్వు దా.
ప్రాంక్ తెలియదు ఏం తెలియదు.
నాకు తెలియదు ఏం తెలియదు, పెద్ద మళ్ళా యూట్యూబర్ దా.
ఏంది అట్టిగా ఈ లొల్లంతా అట్టిగా పెట్టుకోరు ఇప్పుడు ఆనే చార్మి
దా.
చీపురు దిక్కు పెడుతున్నావు, చీపురు పట్టి కొడుతుంది. లొల్లంతా అట్టిగా పెట్టుకుర్రా అని.
అత్తమ్మ ఏం ప్రాంక్ చేయాలో అర్థమైతలేదు. అయితే ఇక ఏదన్నా కంటెంట్ మీద ఇద్దాం అనుకుంటే ఇది ఒకటి దొరికింది బయట.
కొంతమంది ఏమో ప్రాంక్స్ చేయండి అని చెప్పి కామెంట్ పెడుతుర్రు, కొంతమంది ఏమో డైలీ రొటీన్ తీయండి అని చెప్పి కామెంట్ పెడుతుర్రు. అందుకనే మేము కొన్ని ప్రాంక్స్ చేస్తున్నాం, కొన్ని డైలీ రొటీన్ కూడా తీయాలని అనుకుంటున్నాం. సో ప్రతి వీడియోని కూడా సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Bye.
Please like, share and subscribe. Love you all.
Bye.
Bye.